హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము మసాలా వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా చేసుకుంటే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. మసాలా వడలు తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడగాలి. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా 4 గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత ఇందులో ఉన్న నీళ్లు మొత్తాన్ని వంపేసుకోవాలి. ఇందులో ఉన్న నీళ్లు మొత్తాన్ని వంపేసుకున్న తర్వాత ఇందులో నుంచి ఒక పిడికెడు పప్పును తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని పక్కనుంచుకోండి. మిగిలిన పప్పుని మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా తీసుకొని పెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోనే 1.5 టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి వేసుకుంటున్నాను. బియ్యపిండి వేసుకోవడం వల్ల వడలు క్రిస్పీగా ఉంటాయండి. ఇందులోనే కొంచెం కొత్తిమీరని, కొంచెం పుదీనా, కొన్ని కరివేపాకు రెబ్బల్ని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇందులోని 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి వేసుకుంటున్నాను. అలానే ఒక పెద్ద ఉల్లిపాయను కూడా సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇందులోని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, మీ టేస్ట్ సరిపడినంత సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా పిండి కలిపేటప్పుడు కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే ఉల్లిపాయలో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుందండి. ఆ వాటర్ సరిపోతుంది, ఎక్స్ట్రాగా వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా వడలు తయారు చేస్తే క్రాక్స్ లేకుండా నీట్గా రావాలండి. ఇలా వస్తే పిండిని మనం బాగా కలుపుకున్నట్టు. పిండి కలిపేటప్పుడు పిండి కొంచెం లూజ్గా అనిపిస్తే శనగపిండి కానీ బియ్య పిండి కానీ వేసుకొని పిండిని కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కనుంచుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వడల్ని తయారు చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ప్యాన్కి సరిపోయిన వడలు వేసుకోవాలండి. ఇలా వడలు వేసుకున్న తర్వాత వెంటనే కదిలించకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇలా రెండు సైడ్లకి తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే లోపల వరకు ఫ్రై అవుతాయండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని తీసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లో వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా వడల్ని తయారు చేసుకోవాలి.
ఇలా ప్యాన్కి సరిపోయిన వడలు వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మసాలా వడలు అయితే రెడీ అయిపోతాయండి. ఇలా రెడీ చేసుకున్న మసాలా వడల్ని ఈవినింగ్ టైం స్నాక్స్లా కానీ మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లా కానీ ఎలా తీసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.